హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. భోగి రోజు పిల్లల తల మీద భోగి పళ్ళు ఎందుకు పోస్తారు? దీని వెనుక అంతరం ఏమిటి? సంక్రాంతి పండుగ ముందు రోజు భోగి పండుగ జరుపుతారు. ఆ రోజు పిల్లలు తల మీద భోగి పళ్ళు పోస్తారు. ఈ ఆచారం పాటించడం వెనుక ఉన్న అసలు అర్థం ఏమిటంటే, పిల్లల తల మీద భోగి పళ్ళు ఎందుకు పోస్తారు? తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి వేడుకలు సంబరాలు మొదలయ్యి ఇంటి ముందర అందమైన రంగవల్లులు, కోడి పందాలకు సిద్ధమవుతున్న కోళ్ళు, గొబ్బెమ్మలు, భోగి మంటలు, పిండి వంటలతో సంక్రాంతి వాతావరణం చాలా సరదాగా ఉంటుంది. 4 రోజుల పాటు జరిగే సంక్రాంతి పండుగ వేడుకల్లో భోగితో ప్రారంభమవుతాయి. తెల్లవారుజామునే నిద్రలేచి అందరూ తమ ఇంట్లో ఉన్న పాత చెక్క వస్తువులు పిడకలు వేసి భోగి మంటలు వేస్తారు. భోగి మంటల చుట్టూ తిరుగుతూ నృత్యాలు చేస్తూ పాటలు పాడుతూ ఆనందంగా గడుపుతారు. భోగి మంటల మీద కాచిన నీటితో స్నానం చేస్తే చాలా మంచిదని పెద్దలు చెప్తారు. గడప గడప వణికించే చలి సైతం లెక్క చేయకుండా చిన్న పెద్ద చాలా ఉత్సాహంగా భోగి మంటలు వేసుకుంటూ సంతోషంగా డ్యాన్స్ చేస్తారు. భోగి మంటలు ఎందుకు వేస్తారు? హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పెద్ద పండుగల్లో సంక్రాంతి ఒకటి. ఈ పండుగకి ముందు వచ్చే భోగి ఈ ఏడాది జనవరి నెలలో భోగి పండుగ వచ్చింది. ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ చలిని తట్టుకునేందుకు ఆవు పేడతో చేసిన పిడకలు, ఇంట్లోని పనికిరాని చెక్క వస్తువులు వేసి ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. విరిగిపోయిన వస్తువులు నెగిటివ్ ఎనర్జీని మూట కట్టుకుంటాయి. అందుకే వాటిని మంటల్లో వేయడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయని నమ్ముతారు. భోగి పళ్ళు ఎందుకు పోస్తారు? ఉదయం పూట భోగి మంటలు వేసి సందడిగా రోజుని ప్రారంభిస్తారు. ఇక సాయంత్రం వేళ పిల్లల మీద భోగి పళ్ళు పోసే వేడుక జరుపుతారు. ఈరోజు తమ చిన్నారుల తల మీద భోగి పళ్ళు పోసి తల్లిదండ్రులు, ఇరుగు పొరుగు వాళ్ళు వారిని ఆశీర్వదిస్తారు. రేగి పండ్లనే భోగి పళ్ళు అంటారు. పిల్లలకు భోగి పళ్ళు పోయడం వెనుక ఒక అంతరార్థం ఉంది.
భోగి పళ్ళు పిల్లల తల మీద పోయడం వల్ల చిన్నారులకు నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్ముతారు. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లు పోయడం వల్ల పిల్లలకి జ్ఞానం పెరుగుతుంది. శ్రీమన్నారాయణుని ఆశీస్సులు లభిస్తాయి. రేగి పళ్ళతో పాటు అందులో బంతి, చేమంతి పూల రెక్కలు, చిల్లర నాణ్యాలు వేస్తారు. పిల్లలకి కొత్త దుస్తులు వేసి అందంగా రెడీ చేస్తారు. ఇరుగు పొరుగు వారిని పిలిచి వారితో కలిసి పిల్లలకు హారతి ఇచ్చి దిష్టి తీయిస్తారు. గుప్పిట నిండా భోగి పళ్ళు తీసుకొని పిల్లల చుట్టూ 3 సార్లు తిప్పి వాళ్ళ తల మీద పోస్తారు. దిష్టి తీసేందుకు ఉపయోగించిన పండ్ల వెనుక కనుక వీటిని ఎవ్వరూ తినరు. రేగు పండ్లను అర్క ఫలాలు, బర్రీ ఫలం అంటారు. పిల్లలు తమ మీద భోగిపళ్ళు పోయడం అంటే సూర్యుడిని ఆరాధించినట్టే. సూర్యుడి ఆశీస్సులు పిల్లలకు లభించాయనే ఆలోచనతో ఇలా చేస్తారు. 12 ఏళ్లలోపు చిన్నారులకు తలపై భోగి పండ్లు పోయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.